పాండవులు తమ వనవాసాన్ని దిగ్విజయంగా ముగించాలి అంటే ఈ భూమి మీద ఎక్కడైతే ఏడు నదులు కలుస్తాయో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అన్నాడు. శ్రీకృష్ణుడు ఏం చెప్పినా మరో ఆలోచన లేకుండా పాటించే ధర్మరాజు సహదేవుడితో ముహూర్తం పెట్టించి కాశీ వెళ్లి శివలింగాన్ని తెచ్చే బాధ్యతని భీముడికి అప్పగించాడు. ఎన్ని రోజులైనా భీముడు తిరిగి రాకపోవడంతో ముహూర్తం దాటిపోతుందని పాండవులు ఓ వేప చెట్టును నరికి దాని మొదలుని శివలింగంగా ప్రతిష్ఠించారు. అంతలో అక్కడికి వచ్చిన భీముడు అది చూసి కోపంగా తాను తెచ్చిన శివలింగాన్ని నీటిలో విసిరేయడంతో ధర్మరాజు భీముడినే మొదటి పూజ చేయమన్నాడు. అలా ద్వాపరయుగంలో ప్రతిష్ఠింపబడిన ఈ శివలింగం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. శ్రీశైలం డ్యాం నిర్మించిన తర్వాత సంగమేశ్వరాలయం ఇరవై మూడు సంవత్సరాల పాటు నీటిలో మునిగిపోయింది. రెండు వేల మూడులో శ్రీశైలం డ్యాం నీటి మట్టం తగ్గడంతో బయటపడిన ఈ ఆలయంలోని శివలింగానికి అన్ని సంవత్సరాలు నీటిలో ఉన్నప్పటికీ కనీసం నాచు కూడా పట్టలేదు. ఇది భగవంతుడి లీలో కాదో కామెంట్ చేయండి.